హలో అందరికీ, ఈరోజు మన వీడియోలోని సాంబార్ రెసిపీ చూద్దాం అనమాట. సాంబార్ రెసిపీ ఎవరికైనా, వెజిటేరియన్స్కైనా నాన్ వెజిటేరియన్స్కైనా ఎవరికైనా నచ్చుతుంది అనమాట. తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి వెజిటేబుల్స్ వేస్తాం, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇది వన్ మంత్కి ఒకసారి అయినా ఇలా సాంబార్ చేసుకొని తింటే మంచిదనమాట హెల్త్కు. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా కందిపప్పు ఒక టీ గ్లాస్లోని వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగేసి అందులో వాటర్ పోసుకొని మంచిగా సా కొంచెం పసుపు వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసుకున్నాను అనమాట. అలా ఆయిల్ వేసుకుంటే ఏంటంటే పప్పు మంచిగా కుక్ అవుతుంది అనమాట, త్వరగా కుక్ అవుతుంది. చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు వాటర్లో నానబెట్టుకున్నాను. ఇలా కుక్కర్ గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకొని ఆన్ చేసుకున్నాను. సో ఇది మంచిగా కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ లోపల వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం అనమాట. చూసారు కదా, ములక్కాయలు రెండు తీసుకున్నాను, సొరకాయ కొంచెం, ఒక వంకాయ, ఒక ఆనియన్, టూ పచ్చిమిర్చి, ఇంకా ఒక పొటాటో, ఒక క్యారెట్, ఒక టమాటాను, ఇంకా ఫైవ్ బెండకాయలు చిన్నవి తీసుకున్నాను, లేతవి. చాలా మనకి ఏ వెజిటేబుల్స్ కావాలంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. కాకపోతే సొరకాయ ములక్కాయ అనేది మంచిగా మంచిదనమాట సాంబార్లోకి, అది మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అనేవి పెద్దగానే కట్ చేసుకోవాలన్నమాట, చిన్నగా కట్ చేయకూడదు. చిన్నగా కట్ చేస్తే అవి త్వరగా కుక్ అయిపోతాయి, సాంబార్లోనే మెల్ట్ అయిపోతాయి అనమాట. సో కాబట్టి ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని మంచిగా నీట్గా కడిగి కడిగేసి మంచిగా కట్ చేసుకొని మనం నెక్స్ట్ రెసిపీ స్టార్ట్ చేద్దాము. ఇలా ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని ఇలా ఒకదాని ఒకదాని తర్వాత ఒకటి వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్యారెట్ బెండకాయ అన్నీ వేసేసుకున్నాను ఆయిల్లోనే. సో సొరకాయ వేసేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాతకి ఫస్ట్ అవి వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయ్యాక సొరకాయ వేసుకోవాలన్నమాట. సొరకాయ వేసుకొని ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా కుక్ అవుతాయి. మన ఏ ఏ వెజిటేబుల్స్లోకైనా ఆనియన్స్ అయినా ఎప్పుడైనా కర్రీ చేసుకున్నప్పుడు ఫ్రై అవ్వాలంటే ముందు సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. సో టమాటా కూడా వేసుకున్నాను. స్పైసీ తగ్గట్టుగా నేను కొంచెమే వేసుకున్నాను కారము. సాంబార్లో కారం తక్కువ ఉంటేనే బాగుంటుంది, కొంచెం వేసుకోండి. సాంబార్ మసాలా ప్యాకెట్ ఒక ఫైవ్ రూపీస్కి వేసాను అనమాట, ఎంటీఆర్ సాంబార్ మసాలా. సో ఇలా బాగా మంచిగా కలిపేసుకొని గంటతోటి మంచిగా తిప్పేసుకొని ఉడకనివ్వాలన్నమాట. సో ఇలా ఉడికాక కొంచెం కొత్తిమీర నీట్గా కడిగి పెట్టుకుని కొత్తిమీర వేసేసుకొని మంచిగా చింతపండు ఉంది కదా అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోసుకొని మనం ఇందాక ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అందులోని వాటర్ కూడా కొంచెం వేసేసుకొని నీట్గా చేతితో తిప్పేసుకొని మంచిగా వేసేసుకోవాలన్నమాట. మనకి వాటర్ ఎంత సాంబారు పలుచగా ఉండాలనుకుంటే అన్ని వాటర్ వేసుకోవాలి. లేదు కొంతమందికి గుత్తగా ఉంటేనే ఇష్టం ఉంటుంది కాబట్టి చూసుకొని మనం వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా సరిపోకపోతే మనం చూసుకొని మధ్యలో కలిపేసుకోవడమే.
సాల్ట్ సరిపడా వేసుకొని ఈ లోపల మనం పక్కన తాలింపు వేసుకుందాము. ఇలా జీలకర్ర తాలింపు గింజలు వేసేసాను, ఒక ఎండుమిర్చి వేసాను, అలాగే కరివేపాకు వేసాను, కడిగి పెట్టుకున్న కరివేపాకు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాతకి వెల్లుల్లి కూడా కొంచెం దంచేసి అందులో వేసుకున్నాను. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట, కంపల్సరీ వేసుకోండి. ఇలా సాంబార్ మరుగుతున్న దాంట్లో ఈ తాలింపు అనేది వేసేస్తే మంచిగా ఇక ఇది కుక్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఈ సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మనం రసమైనా సాంబార్ అయినా ఏదైనా బాగా మరిగితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఆయిల్ పైకి వచ్చింది చూసారు కదా, బాగా కుక్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా సాంబార్ అనేది టేస్ట్ టేస్టీగా ఉంటుంది. చూసారు వెజిటేబుల్స్ బాగా కుక్ అయినాయి మంచిగా. నాకు మరీ తిక్కుగా లేదు, అలాగే మరీ పలచగా లేదు. నాకు ఇలా ఉంటే నచ్చుతాయి. సో నేను అలాగే ఉంచాను అనమాట. చాలా బాగా కుక్ అయినాయి మంచిది. వెజిటేబుల్స్ అన్నీ మంచిగా సాంబార్లో ఉన్న వెజిటేబుల్స్ అయితే టేస్ట్ బాగుంటాయి అనమాట. మనం విడిగా కర్రీలో చేసుకుంటే మనకు నచ్చవు, కానీ ఇలా సాంబార్లో వేసుకున్న వెజిటేబుల్స్ చాలా టేస్ట్ ఉంటాయి అనమాట. ఎందుకంటే చింతపండు పప్పులో ఉడుకుతాయి కాబట్టి బాగుంటాయి. నేను పక్కన చిప్స్ వేపుకున్నాను అనమాట, వాటిలోకి నంచుకోవడానికి, పిల్లలు కూడా తింటారు కదా అనేసి ఇలా చిప్స్ కూడా వేపుకున్నాను. మంచిగా చిప్స్ వేపుకొని అలా అన్నంలో పెట్టుకొని సాంబార్లో పెట్టుకొని తింటే బాగుంటుంది. ఆమ్లెట్ కూడా బాగుంటుంది. ఇట్లా ఉత్తిగా తిన్నా కానీ సాంబార్కి ఏం అవసరం లేదండి. అలా రైస్లో వేసుకొని మంచిగా వేడివేడిగా అన్నంలో తింటే సూపర్ ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాను కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మంచిగా రెడీ అయింది. ఇలా సర్వ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇలా రైస్ పెట్టుకున్నాను. రైస్ పెట్టుకొని మంచిగా సాంబార్ పోసుకొని మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్.